Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే, RRR cinema తరువాత జూనియర్ ఎన్టీఆర్ స్టేటస్ ప్రపంచవ్యాప్తంగా ఒక రేంజ్కి వెళ్ళిపోయింది. దీంతో ఈ హీరో తదుపరి సినిమాపై ప్రపంచం మొత్తం భారీ అంచనాలు పెట్టుకుని ఎదురుచూస్తుంది. మరి ఎన్టీఆర్ ప్రస్తుతం కొరటాల శివ దర్శకత్వంలో దేవరా సినిమా చేస్తున్నారు. ఈ సినిమా గురించి ఏ చిన్న వార్త బయటికి వచ్చినా అది కాస్త నెట్టింట వైరల్ అవుతుంది. ఇప్పటికే ఈ సినిమా నుండి వచ్చిన ప్రమోషనల్ కంటెంట్ సినిమాపై ఆసక్తిని అమాంతం పెంచేశాయి. ఇక ఈ నెల 20వ తేదీన జూనియర్ ఎన్టీఆర్ పుట్టినరోజు ఉన్న సంగతి తెలిసిందే. ఎన్టీఆర్ పుట్టినరోజు సందర్భంగా ఆయన సినిమాల గురించి ఎటువంటి అప్డేట్స్ వస్తాయో అని అభిమానులు ఇప్పటి నుంచే ఆసక్తిగా ఉన్నారు. ఇక దేవర ఫస్ట్ సింగిల్ కోసం అభిమానులు మరింత ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ క్రమంలోనే ఎన్టీఆర్ బర్త్డే కానుకగా ఈ చిత్రం నుంచి ఫియర్ సాంగ్ను రిలీజ్ చేస్తున్నట్టు మేకర్స్ ప్రకటించారు. ప్రకటించడమే కాకుండా ఈ సాంగ్ ప్రోమోను కూడా మేకర్స్ రిలీజ్ చేయగా ప్రేక్షకులను ఎంతగానో మెప్పించింది. ఈ పాటకు కోలీవుడ్ మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ రవిచందర్ అదిరిపోయే బీజిఎంతో కంపోజ్ చేయగా బాగా ఆకట్టుకుంది. ఎన్టీఆర్ రెండు ఫ్రేమ్లలో కనిపిస్తుండగా స్టైలిష్ లుక్లో బోటుతో వస్తున్న సీన్తో కూడా ఇందులో కనిపించింది. అయితే ఈ ప్రోమో బీజిఎం అదిరిపోవడంతో ఫస్ట్ సింగిల్పై అంచనాలు అమాంతం పెరిగిపోయాయి. ఇక ఫుల్ సాంగ్ను ఎన్టీఆర్ బర్త్డేకు ఒకరోజు ముందు అంటే మే 19న విడుదల చేయనున్నారు. కాగా ఈ మూవీలో జాన్వీ కపూర్ ఫీమేల్ లీడ్గా నటిస్తుంటే సైఫ్ అలీ ఖాన్ విలన్గా నటిస్తున్నారు. ఇక ఈ భారీ చిత్రాన్ని ఎన్టీఆర్ ఆర్ట్స్, యువసుధ ఆర్ట్స్ వారు సంయుక్తంగా నిర్మిస్తుండగా అక్టోబర్ 10న గ్రాండ్గా సినిమా పాన్ ఇండియా భాషల్లో రిలీజ్ కాబోతుంది. మరి ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.